అందరికీ నమస్కారం అండి. రేపు ఉండ్రాళ్ళతద్దినోము సందర్భంగా ఈ నోము యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభిష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఈ ఉండ్రాళ్ళ తద్ది. ఈ ఉండ్రాళ్ళ తద్దిని మోదక తృతీయ అని కూడా అంటారు. ప్రత్యేకంగా ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావడంతో ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతుంది. ఈ నోమును భాద్రపదంలో బాగా వర్షాలు కురిసే ఋతువులో పూర్ణిమ వెళ్ళిన మూడవ రోజున అంటే బహుళ తదియ నాడు ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని మన పూర్వీకులు నిర్ణయించారు. అంతేకాదు, ఈ నోమును గురించి సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని పురాణ వచనం. ఈ ఉండ్రాళ్ళ తద్ది వెనుక ఓ ఆసక్తికరమైన కథ కూడా ఉంది. పూర్వం ఒక రాజు 7 భార్యలు కలిగి ఉన్నారు. ఓ వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ నాడు రాజుగారి భార్యలందరూ ఉండ్రాళ్ళ తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాళ్ళ తద్ది నోము చేయించుకున్నావు, నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులన్నీ సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడిగింది. రాజు అట్లే అని సరుకులను పంపించాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమనం వరకు ఏమి భుజించక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాలను చేసి 5 ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించిన గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్లు నిర్విఘ్నంగా నోము నోచుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది. భాద్రపద తృతీయ తిథియనాడు నోమును ఆచరించే స్త్రీలు సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమనం వరకు ఉపవాసం ఉండాలి. బియ్యం పిండితో ఉండ్రాలను చేసి గౌరీదేవి పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడోపచార విధిగా పూజని జరుపుకొని 5 ఉండ్రాలను గౌరీదేవికి, మరో 5 ఉండ్రాలను వాయనంపై దక్షిణ తాంబూలాలను ఉంచి 5 ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఇలా తమ తమ శక్తిని బట్టి వాయనంతో 5 ఉండ్రాళ్ళు చీర రవికెల గుడ్డ సమర్పించుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును 5 సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు రాసి నమస్కరించి వారి ఆశీస్సులు పొంది అక్షింతలను వేయించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారని, మంచి భర్త లభిస్తాడని పురాణోక్తి. ఓం పార్వతీ పతయే. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.